వృషభ రాశి వారికి నవంబర్ 1, 2, 3 తేదీలలో ఎస్ అనే వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే నిజంగా దిమ్మ తిరిగిపోవాల్సిందేనండి. రెండు పెద్ద అదృష్టాలు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహంగా మీరు భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా తెలుస్తుంది. అంతేకాకుండా జరగబోతున్న నష్టాలను ఏ విధంగా ఆపొచ్చు, వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవాలి, ఎక్కడ మీకు అదృష్టం కలిసి రాబోతుంది, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా చాలా మంచి మనసున్న వ్యక్తులు కూడా. ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందడుగే ఉంటారు. వీరికి వారి వల్ల నష్టం కలిగినా కూడా అవతలి వారికి సహాయం ఆపద అవసరం అంటే ఆపద ఏదన్నా వచ్చి సహాయం కావాలి అంటే గతంలో మాకు వీరు ఈ విధంగా నష్టపరిచారు, మాకు అన్యాయం చేశారు అని ఇటువంటివేవి కూడా మనసులో పెట్టుకోకుండా క్షణం ఆలోచించకుండా సంతోషంగా సహాయం చేయడానికి ముందుకు వెళ్తారు. అంత గొప్ప మనసున్న వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారు. ఎందుకు అంటే కనుక ఇప్పటి రోజుల్లో మనం గమనిస్తుంటే ఏదైనా ఎవరైనా అంటే ఎవరి కారణంగానైనా కానీ మనకి ఏదన్నా అంటే అపాయం జరిగింది, నష్టం జరిగింది అని చెప్పి అనిపిస్తే మనం అది మనసులోనే పెట్టుకుంటాం. పెట్టుకొని అవతలి వారికి మన యొక్క సహాయం వచ్చినప్పుడు గతంలో వారు మనల్ని అలా అన్నారు, ఇలా అన్నారు, వారి కారణంగా మేము ఇలా నష్టపోయాం, అలా నష్టపోయాం అని చెప్పి ఇటువంటివన్నీ కూడా మనసులో పెట్టుకొని వారికి సహాయం చేయడానికి సంకోచిస్తూ ఉంటున్నారు ఇప్పటి రోజుల్లో. వీరు అలా సంకోచించరు. గతం గతః వారి పాపాన వారే పోతారు, నాకిప్పుడు సహాయం చేసే అవకాశం వచ్చింది, నేను తప్పకుండా చేసి తీరతాను అని చెప్పి ఇలా ఆలోచించే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. కష్టాన్నైనా నష్టాన్నైనా దుఃఖాన్నైనా కూడా మనస్సులోనే ఒక బండ బరువులాగా మోస్తూ ఉంటారే తప్ప ఆ బరువును ఎదుటి వ్యక్తితో పంచుకోవడానికి ఇష్టపడరు వీరు. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి వీరి యొక్క తల మీద పడి కుటుంబం కోసం కాయా కష్టం, పొలం వెళ్ళటాలు, బరిగొడ్ల దగ్గర పేడకళ్ళు తీసేయటాలు, లేదంటే కనుక ఏదన్నా ముఠా పనులకు వెళ్ళటాలు, లేదంటే సిమెంట్ బొచ్చులు మోయటానికి వెళ్ళటాలు, లేదంటే ఇటు ఆడవాళ్ళైతే కనుక సగం మధ్యలోనే చదువు ఆపేసి చిన్న చిన్న జాబులు చేసుకుంటా వ్యవసాయం చేసుకుంటా ఉన్నవారు, ఇట్లా చాలామంది కూడా వృషభ రాశి వారు ఏదో ఒకటండి. నేను ఇప్పుడు మీకు 4-5 మాత్రమే ఉదాహరణ చెప్పాను, కానీ ఏదో ఒక వృత్తిలో న్యాయంగా ధర్మంగా పనిని కష్టపడి చేసి వచ్చిన రూపాయిని కుటుంబం కోసం ఉపయోగిస్తారనమాట. అంత గొప్ప త్యాగం చిన్నప్పటి నుంచి కూడా. అంటే వీరి యొక్క స్వార్థాన్ని కూడా, అంటే చిన్నతనంలో ఎన్నో కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. నేను అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అందరికీ బైకులు ఉంటున్నాయి, నాకు బైక్ లేదు, ఇట్లా రకరకాల కోరికలు ఉంటాయి. ఆడవాళ్ళకు ఉండేవి ఆడవాళ్ళకు ఉంటాయి, మగవారికి ఉండే మగవారికి ఉంటాయి. అటువంటి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకొని నా పరిస్థితి ఇది, నేను ఇలాగే ఉండాలి, నేను కుటుంబం కోసం ఖచ్చితంగా ఒక రూపాయిని అందివ్వాలి అని చెప్పి వారి యొక్క కుటుంబ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అడుగు ముందుకు వేశారే తప్ప ఎక్కడా వీరి స్వార్థం కోసం ఎక్కడా ఆలోచించిందే ఉండదన్నమాట ఈ యొక్క వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారికి ఏదైనా కానీ కష్టపడి సాధించిందే వీరి జీవితంలో ఎక్కువ కాలం నిలబడుతుంది. వెనకటి నుంచి వచ్చిన ఆస్తులు, తాత ముత్తాతలు తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట వీరికి. కాబట్టి వీరు మంచి ఏంటి చెడేంటి చిన్నప్పటి నుంచి పడిన కష్టాలను ఆధారంగా తీసుకొని ఎవరు మావారు ఎవరు పరాయి వారు అని చెప్పి దానికి తగ్గట్లుగా మనుషులతోటి ప్రవర్తించుకుంటూ జీవితంలో కష్టపడి ఒక్కొక్క మెట్టు కూడా పైకి ఎక్కుతూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా వృషభ రాశి వారు ఏదైనా కానీ ఎవరికైనా కానీ సహాయం చేయడానికి మాత్రం 100% ముందుంటారండి. నమ్మకం అన్న మాటకు వస్తే నమ్మకం కోసం ప్రాణం ఇస్తారు. ఏదైనా కానీ ఒక మాట వారితో చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఇంక మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి చెప్తే ఖచ్చితంగా చనిపోయేంత వరకు కూడా ఆ ఇద్దరితోనే మాట అనేది భూస్థాపితం అయిపోవాల్సిందే తప్ప అవతలి వారికి చెప్పనివ్వరనమాట. వృషభ రాశి వారు కుటుంబంలో ఉంటే ఆ కుటుంబం నిజంగా చాలా అదృష్టం చేసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే కుటుంబం యొక్క విలువ, బంధం యొక్క విలువ, తల్లిదండ్రుల యొక్క విలువ, సంతానం యొక్క విలువ ప్రతీదీ కూడా ఎవరికి ఏ స్థానాన్ని ఇవ్వాలి, ఎవరిని ఎలా చూడాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఇదంతా కూడా ప్రతీది వారికి తెలుసు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం బయట ఉన్న సమాజాన్ని బట్టి అసలు కుటుంబం అంటే ఏంటి, కుటుంబం యొక్క విలువ ఏంటి అనేది కూడా వీరికి బాగా వ్యక్తం అంటే అర్థమయ్యేటట్లుగా ప్రతి చిన్న పాయింట్ కూడా బాగా తెలుస్తుంది అన్నమాట. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే కనుక వీరికి సమాజంలో సంఘంలో ఎంత గౌరవం ఉంటుందో వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కూడా అంత విలువను అంత గౌరవాన్ని తీసుకురావడానికి వారి వంతు కృషి వారు ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. ఇంత కష్టపడుతున్నా కూడా ఇంత ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం రాత్రి పగళ్ళు కూడా వీరు వీరి యొక్క కష్టాన్ని ఇదిగా పెట్టి పనంగా పెట్టి ఒక రూపాయిని సంపాదించుకుంటున్నా కూడా ప్రతి కుటుంబానికి ఏదో ఒక శత్రువు అనేవారు బంధువులలోనే ఉంటారు అనేది వాస్తవం కదండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా బంధువులలో ఎంత శత్రువులు ఉంటారో స్నేహితులలో కూడా అంత శత్రువులు ఉంటారనమాట. వీరు ఎదుగుతున్నా, వీరి యొక్క కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా, పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నా, వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటున్నా కుటుంబంలో ఉన్న సభ్యులు ఏడుస్తారు. ఇక అంటే ఎవరైతే స్నేహితులు ఉంటారో ఆ స్నేహితులు కూడా వీరికి ఏదో ఒకటి, మగవారికైతే ముఖ్యంగా ఏదో ఒక చెడు వ్యసనానికి గురి చేయాలి, వీరిని మనం టార్గెట్ చేయాలి అన్న ఇదిలో ఉంటారనమాట. ఇక వీరి యొక్క బిజినెస్ పార్ట్నర్లు కూడా ఏదో ఒక రకంగా వీరి యొక్క మంచితనాన్ని వాడుకొని వీరి యొక్క కష్టాన్ని పణంగా పెట్టుకొని ఆ వచ్చిన లాభం, అంటే పెట్టుబడేమో వారి కష్టం, వచ్చిన ప్రతిఫలాన్నేమో ఆ యొక్క పార్ట్నర్ అనేవారు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనమాట. అంటే వీరు మంచితనాన్ని నమ్ముతారు కాబట్టి దాన్ని వీరు పెట్టుబడిగా ఉపయోగించుకుంటారు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మన అనుకునేవారు ఇక్కడ చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే కనుక ఇప్పటి రోజుల్లో రక్త సంబంధికుల మధ్యనే ఒకరి మధ్య ఒకరికి ఏదో ఒక గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఒకరు బాగుపడుతుంటే మరొకరు ఏడుస్తున్న రోజులివి. డబ్బును పట్టి విలువనిస్తున్న రోజులివి. ఎవరికైతే ఎక్కువ డబ్బు ఉంటుందో, ఎవరి చుట్టుపక్కలైతే 10 మంది ఉంటారో వారికే సమాజం పెద్దపీట వేసి కూర్చోపెడుతుంది. అలా అని చెప్పి ఎవరైతే కొంచెం తక్కువగా ఉంటారో, ఏ రోజు సంపాదన ఆ రోజు తెచ్చుకొని తింటూ ఉంటారో, కాస్తంత నలిగి ఉంటారో అటువంటి వారిని మాత్రం చిన్న చూపు చూస్తూనే ఉంటారు, బంధువుల్లోనైనా కానీ ఎక్కడైనా కానీ. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మనం ఎదుటి వ్యక్తుల మీద అతిగా ఎగబడి అతిగా మాట్లాడటం వల్ల మనకి విలువ పెరుగుతుంది, వీళ్ళు కలేసుకొని పోతున్నారు అని చెప్పి అనుకునే వ్యక్తులైతే కాదు. ఎందుకు అంటే కనుక ఎప్పుడైనా కానీ మనం అతిగా మాట్లాడటం వల్ల అవతలి వారికి మన మీద విలువ లేనప్పుడు ఖచ్చితంగా మనకి ఎంత ప్రయత్నించినా మన మీద వారికి విలువ పెరగదు. కాబట్టి ఎటువంటి వృధా ప్రయత్నం అనేది అవతలి వారి యొక్క విలువను సంపాదించుకోవడం కోసం చేయొద్దు. ముఖ్యంగా మంచైనా చెడైనా కానీ ఏదైనా కానీ మన మధ్యనే ఉండాలి అని చెప్పి కుటుంబం మీరు ఒక సఖ్యతగా ఉండాలి తప్ప మీ యొక్క కుటుంబ విషయాలు తీసుకొని వెళ్ళి బయట వారికి చెప్పడం, స్నేహితులకి చెప్పడం, బంధువులకి చెప్పడం ఇటువంటివి చేయొద్దు. ఇప్పుడు వినేటప్పుడు అందరూ కూడా చక్కగానే వింటారండి. విన్న తర్వాతే నలుగురికి మీరు 4 మాటలు చెప్తే ఆ నాలుగిటికి 10 10 మాటలు పుట్టించుకొని మిమ్మల్ని అలుసుగా చేసి, మిమ్మల్ని చులకనగా చేసి మీ గురించే ప్రచారం చేస్తారనమాట. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కాబట్టి ఎక్కువగా ఎవరిని కూడా నమ్మొద్దు. మీకు విలువ లేని చోటికి అస్సలు వెళ్ళకండి. ముఖ్యంగా గౌరవం ఉన్న దగ్గరికి మాత్రమే వెళ్ళండి. వారు మనల్ని తక్కువగా చూస్తున్నారు, మనల్ని వారు అలుసుగా చూస్తున్నారు అనుకున్న దగ్గరికి మాత్రం అవతలి వారు ఏదో అనుకుంటారు అని చెప్పి మన యొక్క గౌరవ మర్యాదలను వాళ్ళ పాదాల కింద పెట్టాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ ఎస్ అనే వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఏంటి అంటే కనుక ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు చాలా వరకు కూడా మంచి అనేది జరగబోతోంది. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క పార్ట్నర్షిప్ అయినా అవ్వచ్చు, లేదంటే కనుక మీ యొక్క స్నేహితులలో ఒకరైనా కావచ్చు, బంధువులలో ఒకరైనా కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరైనా కావచ్చు. ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు 100% మంచి అనేది జరగబోతుందండి. ఈ ఎస్ అనే వ్యక్తి మీ యొక్క ఆదాయాన్ని పెంచబోతుందనమాట. వారి యొక్క మాట ఏదైనా కానీ బిజినెస్కి సంబంధించింది కానీ, లేదంటే కనుక ఏదన్నా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి అని చెప్పి చూసిన మాట, ఆ యొక్క మాట మీరు వినడం వల్ల కానివ్వండి, లేకుంటే కనుక ఏదన్నా ఒక ఇద్దరి మీద కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకవేళ మీరు అది స్టార్ట్ చేసినప్పటికైనా కానివ్వండి, ఏదో ఒక కారణం చేత వారి కారణంగా అయితే మీరు లబ్ధి అయితే పొందబోతున్నారండి. అలా అని చెప్పి ఎస్ అనే వ్యక్తి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేసి ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకు అంటే కనుక అందరినీ నమ్మటానికి లేదు ఇప్పటి రోజుల్లో. మీకున్న పరిచయాన్ని ఆధారంగా తీసుకొని గతంలో వారి కారణంగా మీకు ఏదన్నా నష్టం జరిగిందా అనేది కూడా దృష్టిలో పెట్టుకొని, లేదు మాకు ఎటువంటి నష్టం జరగలేదు, వారి మాట వినడం వల్ల గతంలో కూడా మేము బాగుపడ్డాము, మాకు లాభం జరిగింది అని చెప్పి మీ మనసుకు అనిపిస్తే ఖచ్చితంగా కుటుంబాన్ని కూడా సంప్రదించి వారి యొక్క సలహాలు కనుక మీరు పాటించినట్లయితే డెఫినెట్గా మీకు ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మంచి అయితే జరుగుతుందన్నమాట. ఇందులో ఎటువంటి ఇది అయితే ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు ఆదాయం పెరగబోతుంది, లేదంటే కనుక ఏదో ఒక ప్రాపర్టీ పరంగానైనా కలిసి రాబోతుంది, ఏదో ఒకటి ధన పరంగానే కలిసి రాబోతుందండి. నిజంగా మీరు ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయితే కనుక దాని పరంగా కూడా చాలా అంటే చాలా కలుసుబాటు ఉంటుంది. ఎవరికైతే వృషభ రాశి వారికి ఎస్ అనే వ్యక్తి పార్ట్నర్షిప్ అవుతుందో వారి వల్ల కూడా మీకు అధిక లాభం, అధిక అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక ఇందులో మొదటిది వచ్చేసేసి ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు మొదటి అదృష్టం అది కూడా ధనపరంగా అసలు మీరు ఊహించను కూడా ఊహించని ఉండరు. ఇంత ఆదాయం వస్తుందా, ఇంత ధనం మాకు కలిసి వస్తుందా, నిజంగా ఇంత అదృష్టం కలిసి వస్తుందా అని చెప్పి అటువంటి అదృష్టాన్ని అయితే మీ కళ్ళతో మీరు ఈ యొక్క నవంబర్ నెలలో చూడబోతున్నారనమాట. ఇది డెఫినెట్గా జరుగుతుంది. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా వ్యాపారమైనా, ఆ వృత్తిలో కూడా మీరు కష్టపడితే, మీరు అర్ధ రూపాయి ఆశిస్తే మీకు రూపాయి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనిషికి ఒక అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఈ అనుకూలమైన సమయం అనేది మీకు ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ అనుకూలమైన సమయంలో మీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. కాబట్టి అస్సలు కష్టాన్ని నిర్లక్ష్యం చేయకుండా కష్టపడండి, ఫలితాన్ని ఆశించకండి. ఊహించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలం వస్తుంది అన్నమాటనైతే గుర్తుంచుకోండి. ఈ యొక్క రెండు పెద్ద అదృష్టాలైతే మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కష్టపడాలి, నేను ఇందాక చెప్పినట్లుగా కష్టపడితే డెఫినెట్గా ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. ఇందులో ఎటువంటి ఇది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా కొంత చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కారణం కూడా నేను చెప్తాను. ఏంటి అంటే కనుక మీరు బయటకు వెళ్ళినప్పుడు స్ట్రెస్లో ఉండటం, లేదంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని పట్ల మీకు ఒత్తిడి ఉండటం కారణం చేత అది మీరు కుటుంబ సభ్యుల మీద చూపిస్తూ ఉంటారనమాట. ఆ యొక్క కోపం, ఆవేశం అనేవి అధికం అవ్వడం వల్ల కొంచెం అవతలి వారు వెంటనే మనసు చిముక్కుమని అనిపించడం వల్ల ఒక మాట అనేస్తూ ఉంటారు. దానివల్ల మాట మాట పెరిగి కుటుంబంలో కొంచెం గొడవలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి మీరు తగ్గించుకోవాల్సింది కోపం అండి, ఆవేశం అండి. కాబట్టి ఆ కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. కోపం వచ్చినప్పుడల్లా కూడా ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, నా కోపం నాకు శత్రువుగా మారుతుంది, నాకు మంచి చెయ్యదు అన్న విషయాన్ని గుర్తుంచుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఆ కోపం కంట్రోల్ అయిపోతే చాలు, ఆటోమేటిక్గా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా అయితే కొంత చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరు సంతోషంగా ఉన్నప్పుడు ఒకరు ఆ యొక్క సంతోషాన్ని పాలు పంచుకోలేకపోతారు. ఒకరు అర్థం చేసుకున్నప్పుడు మరొకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటారు. ఒకరికి ప్రేమ ఎక్కువైనప్పుడు మరొకరికి కోపం ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా ఒకరి మధ్య ఒకరికి దూరం పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క కోపం, ఆవేశం కంట్రోల్ చేసుకొని ఒకరు కొంచెం నోరు పెద్దగా తెరిచినప్పుడు, అంటే కొంచెం అరుస్తున్నప్పుడు అవతలి వారు ఆటోమేటిక్గా సైలెంట్గా ఉండే ప్రయత్నం చేయండి. దీనివల్ల 100 గొడవలు జరగాల్సిన దగ్గర 2-3 గొడవలతో అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
ఇక ఓవరాల్గా చూసుకుంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఈ 3 రోజుల్లో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. ఈ ప్రయాణాల వల్ల మీరు బంధుమిత్రులను అయితే కలుస్తారు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. మీ యొక్క కుటుంబం మీద కాస్తంత నరదిష్టి ఉందండి. ఈ యొక్క నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క నరదిష్టి తొలగటం కోసం ప్రతి శనివారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఇలా ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారో వారి యొక్క ఒంటి మీద, ఇంటి మీద ఉండే నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. అలా వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ప్రతిరోజు కూడా నిత్యం స్నానం చేసిన తర్వాత నుదుటిన పెట్టుకోండి. దీనివల్ల కూడా చూసే వారి యొక్క చూపు మొదట మీ యొక్క నుదుటి మీద ఉండే బొట్టు మీద పడుతుందన్నమాట. దానివల్ల మీకు చాలా వరకు కూడా నరదిష్టి అనేది తగ్గిపోతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇప్పుడు కార్తీక మాసం అంటే మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కాబట్టి మీకున్న శని దోషాలు కానీ, ఏలినాటి శని దోషాలు కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోవడం కోసం ఈ కార్తీక మాసం మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, ఈ యొక్క కార్తీక మాసంలో మీరు పౌర్ణమి రోజు మీరు శివాలయానికి వెళ్ళి శివాలయంలో శివలింగానికి ఆవు పాలతోటి అభిషేకం చేసిన తర్వాత స్వామివారి దగ్గర ఆవు నేతితోటి 365 ఒత్తులు వెలిగించండి. కనీసం శివాలయ ప్రాంగణంలో కానీ, ధ్వజస్తంభం దగ్గర కానీ, లేదంటే శివాలయంలో రావి చెట్టు దగ్గర కానీ 365 ఒత్తులు వెలిగించండి. ఇలా పౌర్ణమి రోజు వెలిగించడం వల్ల మీకున్న జన్మ జన్మల కర్మ ఫలితాలు అంటే ఏవైతే పాపకర్మలు ఉంటాయో ఈ పాపకర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి. మీకున్న శని దోషాలు తొలగిపోతాయి. మీకు జీవితంలోకి అదృష్టాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కార్తీక మాసంలో మీరు ఏదైనా కానీ ఒక వారం కుదుర్చుకొని స్నానానికి కూడా వెళ్ళే ప్రయత్నం చేసిరండి. ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు కొంచెం మానసికంగా, శారీరకంగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి కార్తీక స్నానం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జన్మ జన్మల పాపాలు అన్నీ కూడా ఒక్క కార్తీక స్నానంతో తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ప్రత్యేకించి కార్తీక మాసంలో వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ, చేసే స్నానానికి కానీ ఎంతో పుణ్య ఫలితం దక్కుతుందన్నమాట. కాబట్టి కార్తీక స్నానం చేసే ప్రయత్నం కూడా చేయండి. కుదిరినట్లయితే కనుక ఏదో ఒక రోజు శివాలయంలో స్వామివారి యొక్క పేరు మీద అర్చన చేయించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకున్నటువంటి దోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. ఇంటికి ప్రతి అమావాస్య రోజు కూడా బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు మగవారైతే ముఖ్యంగా జేబులో ఒక నిమ్మకాయను పెట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా నిమ్మకాయ పెట్టుకొని వెళ్ళి పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా అలా నిమ్మకాయ పెట్టుకొని వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల మీ వెంటపడి వచ్చే ఈ యొక్క నకారాత్మక శక్తులు కానీ మీకెవరైనా నరదిష్టి పెట్టినా కానీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఏదైనా ఒక శనివారం రోజు శనేశ్వరునికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లంతో కలిపిన ఆ యొక్క ఉండని ప్రసాదం అంటే నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం కలగడం వల్ల జీవితంలో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా చాలా వరకు కూడా దూరం అయిపోతాయి. ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ మీ జీవితంలో వచ్చే నష్టాలను మీరు తప్పించుకోవచ్చండి. ఎప్పుడైనా కానీ మనం చేసే ప్రయత్నం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలి. దాన్ని బట్టి మన యొక్క జీవితంలో మనకి వచ్చే కష్టాల నుంచి చాలా వరకు కూడా మనం బయటపడవచ్చు అన్నమాట. చాలామంది కూడా ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలియక కష్టాలలో కర్మలలో పడి కొట్టుకుపోతూ ఉంటారనమాట. అవి ఎలా అంటే వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతం అయిపోతూ ఉంటారు. నేను చెప్పిన ఈ చిన్న చిన్నవన్నీ పాటించుకుంటూ ఉంటే కనుక జీవితంలో చాలా వరకు కూడా కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చినాక కింద పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ని యాడ్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. మీ స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.